కిసాన్ పరివార్ ప్రయాణంలో మరో మైలురై ప్రముఖ సేంద్రీయ ఆహార ఉత్పత్తుల సంస్థ కిసాన్ పరివార్ భూమి పూజ ప్రారంభోత్సవాన్ని డోర్నాకల్ నియోజకవర్గ పరిధి కందికొండ వద్ద ఘనంగా నిర్వహించారు సేంద్రీయ ఆహార పరిశ్రమలో స్ఫూర్తిని కొనసాగిస్తోంది ఈ సంస్థ ఈ కార్యక్రమంలో సిబ్బందితో పాటు పలువురు పెట్టుబడిదారులు రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు

మహబూబాబాద్ దూర్నక్కల్ కేంద్రంలో ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ హౌస్కి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విజేస్తున్నాం ఇవాళ మీ అందరి సహకారంతో ఇవన్నీ కూడా చేయడానికి సహకారం అయ్యింది ఇదే విధంగా ఇంకా ప్రతి మండలానికి కూడా ఒక వేర్హౌస్లు పెట్టుకొని మహబూబాబాద్ డిస్టిక్లో సుమారు ఒక సంవత్సర కాలంలో లక్ష స్క్వేర్ ఫీట్లు స్టోర్ చేసి ఇక్కడ రైతులకు ఏ విధంగా అయితే ఆర్థికంగా అభివృద్ధి చెందాలో కిసాన్ పరివార్ తన వంతు కృషిగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంది రాజకీయం అంటే రాజకీయమే మాట్లాడతామన్నా వ్యాపారాలు మాట్లాడడం ఇప్పుడు వ్యాపారమే మాట్లాడుతూ ఉన్నాం రాజకీయం మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పుడు రాజకీయం మాట్లాడతాం రాజకీయ లబ్ధి కోసం బయట ఆరోపణలు ఆరోపణలు ఏముందన్న ఏమైనా మాట్లాడతారు దానికి ఏమైనా ప్రతి ఆరోపణలకు సమాధానం ఇవ్వడానికి లేదు కదా వ్యాపారం చేస్తూ ఉన్నాం వ్యాపారం చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా రాజకీయం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు రాజకీయం గురించి మాట్లాడతాము ఈ రోజు ఖచ్చితంగా నాకు తెలిసి మా సోదరుడు రామచంద్ర నాయక్ ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నారు అతను యువకుడు కొత్తగా ఎమ్మెల్యే అయితే ఏదో చేయాలి అనే ఒక ఆకాంక్షతో ముందుకు పోతూ ఉన్నాడు అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం అని మేము అనుకుంటా ఉన్నాం ప్రజలకు ఏం కావాలన్నది ప్రజలకు కావాల్సింది చేస్తాడు లేదా ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు కావాలన్నది మరి భూమి పూజకి ఎవరండి మీరు ఖచ్చితంగా విలుస్తాం భూమి పూజనే కదా ఇది మాకు ఎమ్మెల్యే వీళ్ళందరే మా ఎమ్మెల్యే ప్రస్తుతానికి పెద్దగా అయినప్పుడు ఖచ్చితంగా రామచంద్ర నాయక్ ఎందుకు ముఖ్యమంత్రినే వెలుద్దాం దాంట్లో ఏమున్నది ప్రజల కొరకు చేస్తున్నందుకు పిలవడానికి ఏమైనా ఇప్పుడు ఇప్పుడు ఐదు ప్రణాళికలు అన్నారు అనేది ఫస్ట్ ప్రణాళిక మీరు అనుకోండి ఫస్ట్ ప్రణాళిక అనుకోండి మీరు ఇంకో ప్రణాళిక కూడా ఆల్రెడీ చేస్తున్నాం కదా ఇప్పుడు హెల్త్ సెంటర్స్ కూడా ప్రణాళిక చేస్తా ఉన్నాము దాంట్లో అది కూడా చేస్తాము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ మాట్లాడున్నాము బహుశా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అది కూడా స్టార్ట్ చేస్తాం రెండు వేల మందికి జాబ్ అని చెప్పిండు సాఫ్ట్వేర్ అని చెప్పారు గా డైరెక్ట్గా గా మనం మేము హైదరాబాద్లో ఒక ఆఫీస్ స్టార్ట్ చేసినాం కొండాపూర్లో సుమారు ఆరు వందల మంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాము ఇక్కడ వాళ్ళైనా రావచ్చు ఎక్కడ వాళ్ళైనా రావచ్చు ఎవరికైనా అర్హత ఉంటే మహబూబాద కానీ డోర్నకలే కానీ వరంగల్ కానీ కేవలం ఏదో మహబూబాద్కో డోర్నకల్కో ఇంకా దేనికో పరిమితమే మేము కార్యక్రమాలు చేయట్లేదు భారతదేశ వ్యాప్తంగా మా సంస్థలు ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా మా ఎంప్లాయీలు ఉన్నారు ఇప్పుడు గోదావరి ఇరవై ఐదు వేలు కట్టనీకే నాకు తెలిసి సుమారు ఒక ఎనిమిది వందల మంది ఎంప్లాయీలు పడతారేమో ఒక సంవత్సరం పాటు వారికి